వచ్చే స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందని జహీరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షులు పైడి గోపాల్ రెడ్డి, రాష్ట్ర స్థాయి ఎస్సీసెల్ కార్యదర్శి జగ్గి జయరాజ్, ప్రధాన కార్యదర్శి రాజ్దాస్ లు RELA NEWSతో మాట్లాడుతూ అన్నారు. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలంలో నాయకులు సమావేశమై RELA NEWSతో మాట్లాడుతూ తెలుగుదేశం కార్యకర్తలు సిపాయిలుగా ఉన్నారని, ఏ పార్టీకి ఏ వ్యక్తికి ప్రలోభాలకు లొంగకుండా స్వచ్ఛందంగా ఉన్నారని, ఇంతవరకు జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మద్దతు ఇచ్చిన అభ్యర్థులు గెలుపొందారని, గెలుపు ఓటములకు కార్యకర్తలు కీలకంగా పనిచేస్తున్నారని వారు అన్నారు. ఏ పార్టీకి మద్దతిస్తే ఆ పార్టీ గెలుపొందిందని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ తెలంగాణకు వ్యతిరేకం కాదని, వచ్చే ఎన్నికల్లో గెలుపొందేందుకు పార్టీని బలోపేతం చేసేందుకు కృషి చేస్తున్నామని, మండల నియోజకవర్గ స్థాయి కమిటీలు ఏర్పాటు చేస్తున్నామని వారు అన్నారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షుడు రామకృష్ణ, ఉపాధ్యక్షుడు వెంకటరెడ్డి, కార్యదర్శి మోహన్ గౌడ్, కోశాధికారి వెంకటేశం, ఎల్లారెడ్డి నియోజకవర్గ పరిశీలకులు కమ్మన్ రాజు పలువురు పాల్గొన్నారు.
జయరాజ్ మాట్లాడుతాను.
Paidi Gopal Reddy, Zaheerabad parliament Telugu Desam party incharge. నేటి రోజు నాగిరెడ్డిపేట మండలంలో ముఖ్య నాయకుల సమావేశం జరగడమైనది. ఇట్టి సమావేశంలో తెలుగుదేశం పార్టీ ముందు జాగ్రత్తగా సమావేశం అన్ని మండల పార్టీల కమిటీలతో పాటు గ్రామ కమిటీలను అందరినీ నిర్మాణం చేయడమైనది. ఇక ముందు రాబో ఎలక్షన్లలో అన్ని ఎలక్షన్లలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నాము. కార్యకర్తలు మాత్రం మొదటి నుంచి వాళ్ళు అట్లనే ఉన్నారు. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా అందరూ ప్రలోభాలకు లొంగి కానీ ఎక్కడ కూడా వెళ్ళలేదు. కింది నుంచి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు కార్యకర్తల నాయకులు, ముఖ్య నాయకులు కూడా అందరూ ఉన్నారు. ఏ పార్టీ వాడు కూడా మా అభిమానిస్తారు మా పార్టీని. మేము రాబో కాలంలో అన్ని రకాల పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఎప్పుడైనా మా పార్టీ తెలుగుదేశం పార్టీ ఓటమి గెలుపులకు కారణం అవుతుంది. కొద్ది ఓట్లే ఉన్నా సరే మేమైతే అన్ని రకాల ఇండిపెండెంట్గా కూడా మేము అన్నిటికీ తయారున్నాం. కాబట్టి మేము ముందు జాగ్రత్తగా మీటింగులు పెట్టుకుంటూ అన్నిటినీ సమావేశపరిచి సమాయత్తం చేయడం జరుగుతుంది. కాన్స్టిట్యున్సీలు జహీరాబాద్, నారాయణఖేడ్, ఆందోల్, ఎల్లారెడ్డి, కామారెడ్డి, బాన్సువాడ, జుక్కల్ అన్ని కాన్స్టిట్యున్సీలలో తిరగడం జరుగుతుంది. అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా ముందు జాగ్రత్తగా అన్ని కార్యకర్తలు సమీకరించి అన్ని కాన్స్టిట్యున్సీలలో పోస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రాబో కాలంలో మేమే గెలుపోవటములకు బాధ్యులగా నిర్ణయించడం జరుగుతుంది అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
ఎక్స్ జెడ్పీటీసీ, నాగిరెడ్డిపేట మండలం. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శిని. తెలుగుదేశం పార్టీని పునర్నిర్మాణంలో భాగంగా నేటి రోజున జహీరాబాద్ పార్లమెంటు ఇన్ఛార్జ్ పైడి గోపాల్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా పార్టీని ఎట్లా మనం పునర్నిర్మాణం చేద్దాము అనే విషయం ఇక్కడ ముఖ్య నాయకులతోని ఈరోజు డిస్కషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత పార్టీ కమిటీని కూడా వేయడం జరిగింది. పార్టీ మండల కమిటీని వేయడం జరిగింది, ప్రకటించడం కూడా జరిగింది. రాబోయే కాలంలో పార్టీని రాబోయే సంస్థాగత ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు కానీ ఏ విధంగా నిర్వహించాలనే విషయాల మీద ఇక్కడ డిస్కషన్ చేయడం జరిగింది. మనం తెలుగుదేశం పార్టీ ఇప్పుడు తెలంగాణలో బలహీనపడ్డదని చెప్పేసి అందరు అనుకుంటా ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తెలంగాణకు అనుకూలంగానే ఉన్నది. తెలంగాణకు టీఆర్ఎస్తో అప్పుడు కాంగ్రెస్తో కానీ పొత్తు పెట్టుకొని ఎలక్షన్లో పోయింది. ఎప్పుడు కూడా మేము ఇదే ఉదాహరణ, ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ తెలంగాణకు వ్యతిరేకం కాదని చెప్పడానికి అది నిదర్శనము. కాబట్టి మేము కూడా సంస్థాగత ఎన్నికలలో మా పార్టీ పరంగా మేము మా సపోర్టర్స్ని నిలబెట్టి అన్ని సంస్థాగత ఎన్నికలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ సర్పంచ్ ఎలక్షన్లు కానీ ప్రతి ఎలక్షన్లో కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మేము పోటీ చేయక ఏదైనా పొత్తుల అవగాహనతోటి ఒకళ్ళు సపోర్ట్ చేసుకున్నా కూడా ఏ పార్టీ గెలిచినా కూడా మా ఓట్లతోటి తెలుగుదేశం పార్టీ పర్సంటేజ్ ఓట్లతోటే విజయం సాధిస్తుంది. ఎందుకంటే ఇక్కడ గతంలో జరిగిన ఎలక్షన్లో కూడా మేము చేసిన వ్యక్తులే, సపోర్ట్ చేసిన వ్యక్తులే గెలవడం జరిగింది. ఎందుకంటే ఈక్వల్ అటు ఇటు ఉన్న కొన్ని బలమైన పార్టీలు అటు ఇటు సమానంగా ఉంటే కూడా మేము ఉన్న మా ఓటర్ పర్సంటేజ్ తోటే వాళ్ళు మేము సపోర్ట్ చేసిన వాళ్ళే గెలుపు జరగడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా మేము ఏ తారతమ్యాలు లేకుండా అందరం కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి మేము మండల స్థాయి నుంచి కానీ, జిల్లా స్థాయి నుంచి, కాన్స్టిట్యున్సీ స్థాయి నుంచి కానీ, జిల్లా స్థాయి నుంచి కానీ, రాష్ట్ర స్థాయి వరకు కూడా అందరం కలిసికట్టుగా ఉన్నోళ్ళం అందరం కూడా పనిచేస్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఇప్పటి వరకు ఉన్న వాళ్ళంతా కూడా ఎటువంటి పార్టీల ప్రలోభాలకు లొంగకుండా అంత గట్టి నాయకులే ఉన్నారు. ఇక్కడ మన నాగిరెడ్డిపేట మండలాన్ని తీసుకుంటే ఒక ఎంపీపీ చేసిన వాళ్ళు కానీ, జడ్పీటీసీ చేసిన వాళ్ళం కానీ యథావిధిగానే ఉన్నాం. మంచి కార్యకర్తలు, బలమైన కార్యకర్తలు ఈ తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎటువంటి స్వలాభాన్ని ఆశించకుండా పనిచేసే కార్యకర్తలు, కార్యకర్తలే కాదు అభిమానులు కూడా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణలో స్తబ్దంగా ఉన్నది కాబట్టి అందరూ కూడా సైలెంట్గా ఉండడం జరిగింది. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది కాబట్టి మా నాయకుడు తెలంగాణ మీద దృష్టి పెట్టి తెలంగాణను కూడా అభివృద్ధి చేద్దామనే ఉద్దేశంతో మన తెలంగాణపై దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అనేక రకాలైన అభివృద్ధులు చేయడం జరిగింది. హైటెక్ సిటీ లాంటి హైటెక్ సిటీని ఏర్పాటు చేసి సైబరాబాద్ను 9 సంవత్సరాలు హైదరాబాద్ అందం కూడా అందంగా తీర్చిదిద్ది ప్రపంచ పటంలో గుర్తింపు ఉండేలాగా చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. నేటి వరకు కూడా మన దేశంలో కానీ మొట్టమొదటి సీఎం ఎవరన్నా అంటే చంద్రబాబు నాయుడు. ప్రపంచంలో కూడా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నుంచి గెలుపొందినటువంటి వ్యక్తి. అతనికి అటువంటి నాయకుని చేతి కింద పనిచేయడం కూడా మాది ఒక అదృష్టము. మేము కూడా అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశం అభివృద్ధికి మేము పాటుపడతామని చెప్పేసి నేటి మీటింగ్లో మేము నిర్ణయించుకోవడం జరిగింది. Thank you.
నేటి నాగిరెడ్డిపేట మండల తెలుగుదేశం పార్టీ నాయకుల సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జహీరాబాద్ పార్లమెంట్ అధ్యక్షులు పైడి గోపాలరెడ్డి గారికి, అలాగే మిత్రులు మాజీ జెడ్పీటీసీ రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి జయరాజ్ గారికి, ఎస్సీసీఎల్, అలాగే రామకృష్ణ మండల పార్టీ అధ్యక్షులు, తాడువాయి మండల అధ్యక్షులు, తర్వాత మోహన్ గౌడ్ గారికి మండల ప్రధాన కార్యదర్శి, ఆ తర్వాత వెంకన్న గారికి, బూరుగుపల్లి వెంకన్న గారికి, మా వెంకటరెడ్డి గారికి ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఇంతకుముందు సమావేశంలో జరిగిన ఎజెండా అంశం ఏంటంటే, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని కట్టుబడి ఉండి స్థానిక సంస్థలలో ప్రతి గ్రామ సర్పంచ్గా కానీ, ఆ తర్వాత మన ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా పోటీ చేయాలని మరి నిర్ణయం చేసుకున్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ 1982లో పుట్టిన తర్వాత ఈ రాష్ట్ర అభివృద్ధిలో ముఖ్యమైన భూమిక తెలుగుదేశం పార్టీ ద్వారానే నిర్వహించబడ్డది. ప్రజలకు సంక్షేమం అంటే కానీ పరిపాలనా విధానంలో అన్యాయ ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడే ఈ రాష్ట్రానికి దిక్సూచి అనే ఆలోచనతోటి ఇప్పటి వరకు సంస్కరణలు కానీ ఏ ఇతర కార్యక్రమాలు చేసినా తెలుగుదేశం పార్టీ నిర్ణయాలే ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే రాబోయే రోజుల్లో మొన్నటి వరకు చూసిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కానీ, ఇప్పుడు చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ చూసిన తర్వాత ప్రజలలో మళ్ళీ తిరిగి ఒక ఆశ పుట్టింది. తెలుగుదేశం పార్టీ స్థానికంగా బలపడితేనే ప్రజలకు యోగక్షేమాల గురించి ఆలోచిస్తారని ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటివరకు నేను కానీ, జయరాజు గారు కానీ తెలుగుదేశం పార్టీ నాగిరెడ్డిపేట మండలంలో ఏ కార్యక్రమాలు చేసినా ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి సేవ చేసే భాగ్యం ప్రజలకు కలిగింది, మాకు కలిగింది. ప్రజలు కూడా మమ్మల్ని అదే విధంగా ఆశీర్వదించడం జరిగింది. రాబోయే రోజులలో కూడా తెలుగుదేశం పార్టీ వారికి అండదండగా ఉంటుందని తెలియపరుస్తున్నాం జరుగుతుంది. మరి భవిష్యత్తులో కూడా మరి తెలుగుదేశం పార్టీని నమ్ముకున్న వారిని ఏ విధమైన కష్టాలున్నా సుఖాలున్నా పార్టీ ఆదుకోవడానికి సిద్ధపడుతుంది కనుక అందులో భాగంగా నిరంతరం ప్రజలకు సేవ చేసి మున్ముందు తెలుగుదేశం పార్టీని ప్రజలకు దగ్గర చేసి మరి నాయకత్వాన్ని కూడా పెంపొందించినందుకు జిల్లా పార్టీ మన పార్లమెంట్ అధ్యక్షులు గారు, నేను, జయరాజు గారు, మా మండల పార్టీ అధ్యక్షులు, మా కార్యవర్గం అందరం సమిష్టి కృషితోటి వచ్చే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా సపోర్ట్ చేసి నాయకత్వాన్ని కూడా బలోపేతం చేస్తామని ఈనాటి మీటింగ్లో చర్చించడం జరిగింది.